Food Corporation of India F C I ఈ సంస్థలో బస్తాలు మోసే మూడు వందల డెబ్బై మంది ప్రభుత్వ కూలీలు రెండు వేల పద్నాలుగులో నెలకి నాలుగున్నర లక్షల రూపాయలు సంపాదించారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ fci ఉద్యోగుల యూనియన్ కేసు వేస్తే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఠాకూర్ రాష్ట్రపతి జీతం కన్నా బస్తాలు మోసే కూలీ సంపాదన ఎక్కువ అని ముక్కు మీద వేలేసుకున్నారు. పదేళ్ల క్రితం ఈ సంస్థలో పదహారు వేల ప్రభుత్వ కూలీలు సగటున నెలకు ఎనభై వేలు సంపాదించారు. ఇదే ఎఫ్సిఐలో పని ఉన్నప్పుడు పిలిచే ప్రైవేట్ కూలీల ఖర్చు నెలకి పదివేలు. అంటే ప్రైవేటు ఉద్యోగి కన్నా గవర్నమెంట్ ఉద్యోగి వేతనం ఎనిమిదింతలు. ప్రజల పన్ను డబ్బును వృధా చేయడంలో ప్రభుత్వాలు ముందంజలో ఉంటాయి. అందుకే ట్రంప్ ప్రభుత్వం ఈలాన్ మస్క్ నాయకత్వంలో డోజ్, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని స్థాపించింది. డోజ్ ఎడాపెడా ప్రభుత్వ ఉద్యోగాలకు ఖర్చులకు కోతలు పెడుతుంది. ప్రభుత్వ భూమిక మితంగా, పన్నులు తక్కువగా ఉన్న సమాజాలు అనూహ్య ఆర్థిక ప్రగతిని సాధిస్తాయి. ఇది గుర్తించిన రోజు మన దేశానికి కూడా బీదరిక సంకెళ్ల నుండి విముక్తి లభిస్తుంది.